కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో మాజీ సీఎం పై అధికార కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సిబిసి అధికారులతో విచారణ జరిపించాలని ఆదేశించడం సిగ్గుచేటుగా ఉందని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఎడపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు తెలిపారు మంగళవారం ఎడపల్లి మండల పరిధిలోని సాటాపూర్ గేట్ వద్ద ఆ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి తీరుపై మండిపడుతూ రోకో చేస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై అధికార ప్రభుత్వం నిందలు వేయడం సరికాదన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్క రైతులకు యూరియా దొరకకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ అధికార కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని ఎడపల్లి తాజా మాజీ ఎంపీపీ కొండెంగల శ్రీనివాస్ అన్నారు గత ప్రభుత్వం హయాంలో పదేళ్ల కాలం పాటు రైతులకు రైతు బంధు రైతు బీమా సరిపడ యూరియా అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత మాజీ సీఎం మాజీ సీఎం విచారణ జరిపిస్తే మండలంలో ఆందోళన కార్యక్రమాలను చేపడతామని ఆ పార్టీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఎడపల్లి పోలీసులు ధర్నా స్థలానికి చేరుకొని నాయకులను శాంతింపచేశారు నిరసన ధర్నా చేపట్టడం వలన ఇరువైపులా వాహనాలు స్తంభించిపోయాయి పోలీసు సిబ్బంది ఇరువైపులా స్తంభించిపోయిన వాహనాలను క్రమభద్రీకరణ చేశారు కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్ మాజీ సర్పంచ్ బంటు హనుమండ్లు అరుగుల నాగరాజ్ హుసేన్ సిరిగిరి మహేష్ ఓం గంగాధర్ గౌడ్ దుబాక రవీందర్ గౌడ్ కొండసాయిలు పరిగిసుమన్ గంగాధర్ రాజు గడ్డం శ్రీనివాస్ ఉండి నాగేందర్ రెడ్డి మహబూబ్ సురేష్ గౌడ్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు పైన అనేది తెలంగాణ రైతు సమాజం అంతా తలదించుకునే రోజు రైతులకు కష్టకాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రపంచంలోనే ఎత్తైన ప్రాజెక్టు కట్టి ఈరోజు రైతులకు నీళ్ళు ఇస్తూ ఉంటే ఈ వీడి విచారణ పెట్టడం రైతుల మీదనా లేక కేసీఆర్ మీదనా ఈ రేవంత్ రెడ్డి తెలుసుకోవాలా తెలంగాణని ఏక దాటి మీద ప్రజలందరినీ దాటి మీద తెచ్చిన వ్యక్తిని తెలంగాణ జాతి అనే వ్యక్తిని ఈరోజు ఈడీ కి అప్పచెప్పడం అనేది రేవంత్కి రెడ్డికి సిద్ధుమైన పని ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కనీసం స్థానిక సంస్థలు ఎలక్షన్లు పెట్టే దమ్ము ధైర్యం లేకుండా ఇంకా దాటవేస్తూ ఈ నెలలు కూడా పెడతాడని గ్యారంటీ లేని ప్రజలు ఉన్నారు ఇక యూరియా లేదు కనీసం నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ పది మంది ఎమ్మెల్యేలని కాపాడుకోకుండా నువ్వు రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి గెలువు అప్పుడు కాళేశ్వరం కరెక్టా కాళేశ్వరం కాళేశ్వరం కట్టడం తప్ప అనేది అప్పుడు ప్రజలు తీర్పిస్తారు అంతేగాని తిక్కుమాల చర్య అప్పుడు సీఎం సీఎం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడునేమో గురువు అంటాడు మోడీనేమో శిష్యుడు అంటాడు ఆయనేమో ఇంకోటి అంటాడు ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకు తెలియని పరిస్థితి కాంగ్రెస్కు ఒన్ను పెన్ను పోటు పొడిచే వ్యక్తే రేపు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రజానికం అర్థం చేసుకుంటారు ఆ రోజులు కూడా వస్తాయి నిన్ను బిణ పంపి మళ్ళీ ఆంధ్రకు పంపిస్తారు చంద్రబాబు నాయుడు దగ్గరికి అని ఈ సందర్భంగా తెలియదు ఈరోజు మన నీటి దొంగ జల దొంగ రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సర్కార్కు కొమ్ము కాస్తూ తెలంగాణ ప్రజల భావాలను పక్కనబెట్టి మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు జయశంకర్ భూపాలపల్లి మాదేవ మండలం కన్నెపల్లి గ్రామంలో గోదావరి నది ప్రాణహిత సంగమం వద్ద ఏదైతే ప్రాజెక్టు నిర్మితం చేసిండో కాళేశ్వరం ప్రాజెక్టు అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఎడ తెలంగాణ దశ దిశను మార్చే ప్రాజెక్టు దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు అందించి సస్యశ్యామలం చేసి తెలంగాణ ప్రాంతాన్ని రైతాంగానికి అనుకూలంగా మార్చి మలచినటువంటి గొప్ప యోధాన్ యోధుడు కేసీఆర్ గారు రెండు వందల ముప్పై ఐదు టీఎంసీల నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా అనేక పంప్ ఏర్పాటు చేసి అనేక జిల్లాలకు నీరు అందించినటువంటి ఘనత ఆనాడు పరిపాలించినటువంటి కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం దే అని ఘంటాపదంగా చెప్పుకోవచ్చు ఈరోజు ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్న ప్రపంచంలో పెద్దదైన ప్రాజెక్టు ఉందంటే అది కేసీఆర్ నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ అటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద వస్తున్నటువంటి మంచి మాటకు వ్యతిరేకంగా అదేదో కుంగిపోయింది నెర్రలిడ్డయి పర్యవాసింది ఇప్పటికిప్పుడే కూలిపోతుందన్న మాట తీసుకొచ్చి అపవాదు ఏదైతే గుడిలో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు సిపివై విచారణ చేపడతా కోట్ల కోట్లు ముల్లగొట్టి అని ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నావో అది నీటి నీతి మాలిన పనికి మాలిన మాట కదా మేము ఈరోజు సందర్భంగా చెప్తా ఉన్నాం జబర్దార్ ముఖ్యమంత్రి గారు ఏదైతే రైతులకు ఇప్పుడు నువ్వు కనీసం యూరియా బస్తాలు కూడా అందజేయాలని పరిస్థితుల్లో ఉన్నావు నీకు యూరియాని అందజేయని చాతగాని ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పేరుగానుస్తూ ఏదో సిబిఐకి అప్పై ఆయన అప్రతిష్ట పాలు చేసి తెలంగాణకు ఖ్యాతి తెచ్చినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును నువ్వు అపఖ్యాతి పాలు చేస్తా అంటే అది నీ అయ్యే తరం కూడా కాదు తప్పకుండా మరలా కేసీఆర్ వస్తాడు రైతాంగం ఎదురు చూస్తున్నారు నీ వెన్నుల వనకబుట్టింది నువ్వు ఎలక్షన్లు పద్దెనిమిది నెలల దాకా పోలే అంటే అర్థమైంది నువ్వు బీసీ రిజర్వేషన్లు సక్కలేవు నీ ఏ పరిపాలన కూడా సక్కలేవు కనీస స్థాయిలో చిన్నపాటి యూరియా బస్తా కూడా గంటల తరబడి తీసుకునే పరిస్థితుల్లో రైతాంగం ఎదురు చూస్తున్నారంటే నీ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అర్థమవుతుంది మహా అద్భుతం కేసీఆర్ గారు నిర్వహించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఒక చిన్న చిన్నపాటి పగులు నిర్ణయం చూపెట్టి మొత్తం ప్రాజెక్టు మీద దుమ్ము వస్తా అంటే అది సబబ్ కాదని తెలియజేస్తూ ఆయన మీద సిబిఐ ఎంక్వైరీలు మానుకోవాలా అసత్య ప్రచారాలు మానుకోవాలా ప్రభుత్వం ఏదైతే చేస్తున్న హైడ్రాలు అవి ఏదైతే ఉన్నాయో మధ్యంతరం నిలిపివేసినటువంటి ప్రజలందరూ చూస్తున్నారు నువ్వు ఇప్పటికైనా కూడా మధ్యంతరం అవుతావు ఆంధ్రా కొమ్ముగాసి నీళ్ళ దోపిడి చేసే మార్గాన్ని తగ్గించి కేసీఆర్ చేసినటువంటి కనీసం పొగడ పొగడకున్నా కానీ చల్లకున్నా కాదు నువ్వు అది కూడా చేతగా ఖచ్చింది అంటే విమర్శలే అర్థమవుతుంది నువ్వు తప్పుకుందలేవు జై కేసీఆర్ జై కళ